అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి ఒక సభలో వైసీపీకి చెందినటువంటి ఒక పేటీఎం వ్యక్తి అయినటువంటి జక్కంపూడి రాజా అనేటువంటి వ్యక్తి నోటికి ఇష్టం వచ్చినట్లు పవన్ కళ్యాణ్ గారిని ఎడం కాలుతో తంతాం, కుడి కాలుతో తంతే ఎక్కడొచ్చి పడ్డాడు, ఇక్కడొచ్చి పడ్డాడు అని చెప్పి దుర్భాషలు ఆడటం జరుగుతుంది. మరి ఇదే జక్కంపూడి రాజాని నేను అడగదలుచుకున్నాను, నిన్ను ఏ కాలుతో తంతే నువ్వు రాజానగరంలో ముప్పై ఐదు వేల ఓట్లతో పరాజయాన్ని చవిచూశావు. బత్తుల బలరామకృష్ణుడు అనేటువంటి ఒక సాధారణమైన వ్యక్తి జనసేన పార్టీ తరపున నుంచుని నిన్ను ముప్పై ఐదు వేల ఓట్లతో భారీ పరాజయాన్ని పరాజయ పాలు చేశాడు. మరి ఈ జక్కంపూడి రాజాకు ఒకటే చెప్పదలుచుకున్నాను, నువ్వు కూటమి ప్రభుత్వం యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక నువ్వు నీ మాజీ ఎమ్మెల్యేలు మంత్రులు కూడా మీ జగన్మోహన్ రెడ్డి కూడా కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు సభల్లో మాట్లాడటం జరుగుతుంది. మేము మిమ్మల్ని జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి అభివృద్ధి చేశారు? శూన్యం, ఆయన చేసిన అభివృద్ధి శూన్యం అని నువ్వు ప్రస్తావించడం జరిగింది. మరి నేను చెప్తున్నాను, ఇదే నరేంద్ర మోడీ కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి నరేంద్ర మోడీ గారు భారతదేశంలో అన్ని రాష్ట్రాలను కూడా చాలా అభివృద్ధి పదంగా తీసుకెళ్తున్నారు. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నట్లయితే ఎప్పుడో కనుమరుగైపోయి మీ పరిపాలన ఐదేళ్లుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా పోయింది. మీరు మొదలు పెడతామే ప్రతి ఆస్తిని కూడా ధ్వంసం చేయడంతో మొదలుపెట్టారు. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే ఫస్ట్ మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని తీసుకొచ్చే విధంగా నలభై వేల కోట్ల రూపాయలని కేంద్రం నుంచి తీసుకురావడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలని అమలు చేస్తూ, అలాగే ఆయన ఇచ్చిన మాట ఏది కూడా తప్పు కాదు అని చెప్పి ప్రూవ్ చేయడం జరిగింది. అలాగే కూడా మీరు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్ని మభ్యపెడతానికి రాష్ట్రాన్ని అప్పులు లక్షల కోట్ల అప్పుల్లోకి తీసుకెళ్లిపోయి కొన్ని పథకాలని ప్రజల్ని సోమరపోతులను చేస్తూ వారి అకౌంట్లో జమ చేసి ప్రజలను మభ్యపెడతాం జరిగింది. మీరు వాళ్ళందరూ కూడా ఓట్లేసి మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తారని మీరు ఊహించడం జరిగింది. మరి ప్రజలు పిచ్చోళ్ళేం కాదు, ప్రతిదీ కూడా గమనిస్తున్నారు. ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు విధ్వంసాలు చేస్తారు, ఎవరు రాష్ట్రాన్ని దోచుకు తింటారు, ఎవరు ఎవరు అభివృద్ధి పదంగా తీసుకెళ్తారు, ప్రజలన్నీ గమనిస్తున్నారు. అందుకే మిమ్మల్ని చిత్తు చిత్తుగా రెండు వేల ఇరవై నాలుగులో ఓడించడం జరిగింది. అలాగే సొంత సామాజిక వర్గానికి చెందిన వారితో ఈ జగన్మోహన్ రెడ్డి తన సా పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గానికి చెందిన వారితో అంబటి రాంబాబే కానీ, గుడివాడ అమర్నాథే కానీ, పేర్ని నానియే కానీ, నువ్వే కానీ, నీలాంటి వ్యక్తులందరితో కూడా పవన్ కళ్యాణ్ని తిట్టేస్తున్నాడు. మరి మీ ముఖ్యమంత్రి ఎటువంటి వాడో మీ ఓకే వదిలేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కొత్తగా పీ ఫోర్ పథకం అనేది కూడా తీసుకురావడం జరిగింది. మరి ఆ పథకంలో ధనికులు ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి టాప్ ఫైవ్ టెన్ పర్సెంట్ ధనికుల దగ్గర నుంచి కూడా బిలో పావర్టీకి చెందిన ట్వంటీ పర్సెంట్ పీపుల్కి పేదరిక నిర్మూలన అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి పేదరిక నిర్మూలన చేయటంలో ఆ పీ ఫోర్ పథకం ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. అలాగే నువ్వు తిట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆయన పదవిలో లేనప్పుడు కూడా, జనసేన పార్టీలో అధికారంలో లేనప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులకి కోటి రూపాయల చొప్పున ముప్పై కోట్లు సొంత నిధులు, ఆయన దగ్గర ఎకనామికల్గా ఆయన వీక్ అయినా కానీ సొంత డబ్బులు అప్పులు చేసైనా సరే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని ఏ పదవి లేనప్పుడు కూడా ముప్పై కోట్లు సొంత డబ్బులు పంచినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నట్లయితే తన పార్టీకి చెందిన కార్యకర్తలు ఆరోగ్య విషయంలో కూడా యాక్సిడెంటల్గా ఎవరన్నా చనిపోతే వారికి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పథకాన్ని తన సగం తన డబ్బులు సొంత డబ్బుల నుంచి ఇన్సూరెన్స్ కంపెనీ కట్టడం జరిగింది. మరి ఆ ఇన్సూరెన్స్ నిమిత్తం ఒక సంవత్సరంలో ఎనిమిది కోట్ల ఎనభై లక్షలు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా చెక్కులు ఆ పేద కుటుంబాలకి అందించడం జరిగింది. ఇలా పవన్ కళ్యాణ్ గారు ఇండస్ట్రీలో ఎవరికన్నా ఆపద వస్తే మొట్టమొదటి ఫస్ట్ ముందుకు వచ్చేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మరియు మెగా ఫ్యామిలీ. ఆర్థికంగా ఎవరు వెనకబడి ఉన్నా అట్లాగే చారిటబుల్ ట్రస్టులు ఏర్పాటు చేసి ఇండస్ట్రీలో ఉన్న కార్మికులకు కూడా వారి లోటుపాట్లు వాళ్ళకి కావాల్సిన ప్రతిదీ కూడా తెలుసుకుని తీర్చినటువంటి గొప్ప వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. ఈ పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన చేసిన అభివృద్ధుల గురించి, ఆయనకి ఇచ్చిన ఐదు శాఖలు కూడా ముఖ్యంగా తీసుకున్నట్లయితే పంచాయతీ శాఖ ఏదైతే ఉందో, పంచాయతీ శాఖ ఎప్పుడన్నా మనం పల్లెటూరులో సిమెంట్ రోడ్లు చూసామా? మరి ఈ రోజున రాష్ట్రం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారు సుమారుగా ఏడు వందల కిలోమీటర్ల మేర సీసీ రోడ్లు వేయటం జరిగింది. అలాగే ఏనాడు చూడని కొన్ని గ్రామాల్లో కనీసం మంచినీటి సదుపాయం కూడా లేని చోట్ల పవన్ కళ్యాణ్ గారు వాటర్ ఫిల్టర్లు బాగు చేయించి మంచినీరుని అందించడం జరిగింది. అట్లాగే విద్య, వైద్య, ఆరోగ్య ఇట్లా ప్రతి విభాగంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది. మరి మన వైసీపీ పేటీఎం వారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మనం చేసిన అభివృద్ధుల గురించి చెప్పాలంటే చక్కగా ఫస్ట్ మనం గంజాయి సాగు, మన రాష్ట్రంలో మీ గురించి చెప్పాలంటే గంజాయి సాగులో మొట్టమొదటి స్థానంలో నిలిచింది మీ పరిపాలనలో మరి ఈ ఆంధ్ర రాష్ట్రం. అలాగే దళితులపై అత్యాచారాలు కూడా మీరున్న ప్రభుత్వంలోనే జరిగింది. అలాగే దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసిన ఘనత కూడా మన వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేకే దక్కింది. అలాగే ఇసుక మాఫియా, మట్టి మాఫియా అన్నిటినీ మించి ప్రకృతి సంపదలైనటువంటి కొండల సైతం మీరు దోచేసినటువంటి గొప్ప వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కనుక నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, మీరు గనక ఒళ్ళు దగ్గర పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని, మా జనసేన పార్టీలో ఒక చిన్న పిల్లోడు కూడా మీరు చెప్పిన కానీ ఎత్తి మిమ్మల్ని తంతాడని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన.
ముందుగా అందరికీ నమస్కారం. గుడివాడ జనసేన పార్టీ బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు నిన్న జరిగిన జక్కంపూడి రాజా చేసిన విమర్శల మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే జక్కంపూడి రాజా భీమవరంలో ఎడంకాలు, గాజువాకలో కుడికాలు అంటే మిమ్మల్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వారు ఎగిరెగిరి దంచబడ్డారా మీరు పదకొండు సీట్లకి? అసలు మీరు అసలు ఆ మాట మాట్లాడడానికి మీకు అర్హత ఉందనుకుంటున్నారా? మీరు పరిపాలించిన ఐదు సంవత్సరాలలో అమ్మఒడి లేదంటే సంక్షేమ పథకాలు కొంతమందికి అన్ని అవి వరకు చేశారు తప్ప ఏ రోజైనా ఏపీ రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి పాలన అనేది మీరు ఎక్కడైనా చూపించారా? అసలు మీరు అభివృద్ధి గురించి మాట్లాడే స్థాయి మీకు ఉందా? మీరు ఒక సామాజిక వర్గాన్ని ఎంచుకొని అదే విధంగా పవన్ కళ్యాణ్ గారిని తిట్టించడానికే పార్టీ పెట్టుకున్నట్టున్నారు తప్ప ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలకి మనం అన్యాయం చేశామే, మరి ఇప్పటికైనా మనం వీళ్ళు ఇలాంటి పరిపాలన ఇస్తున్నారు, వీళ్ళని చూసి మనం ఏం నేర్చుకోవాలి అనేది మీకు ఇంకా ఏమీ ఇది లేదు. ఇంకోటి, నేను అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా నిన్ను చూసి చాలా సిగ్గుపడుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎంతో చక్కగా తన సొంత డబ్బు, అంటే పరిపాలించే స్థానంలో ఉన్న ఒక వ్యక్తి సొంత డబ్బు తీసి ఖర్చు పెట్టడం నాకు తెలిసి ఈ నలభై సంవత్సరాలు నేను ఎక్కడ చూడలే, ఏ నాయకుడిని చూడలేదు నేను. మీరు ఎప్పుడైనా ఖర్చు పెట్టారా? అసలు మీ నాయకుడు కోటి రూపాయలు చందా అన్నాడు, అసలు అదే డబ్బులేవి? ఆయన్ని అడిగేవాడు ముందు నువ్వు ముందు నీ ఇంట్లో ఉన్నదాన్ని క్లీన్ చేసుకో, తర్వాత బయట ఉన్న చెత్త గురించి మాట్లాడు. అసలు నువ్వు మాట్లాడేదే చెత్త, నీకు కనబడేదంతా మంచి అయినా కూడా చెత్తలా కనబడుతుంది. ముందు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే నీ స్థాయి నువ్వెవరో తెలుసు, అసలు నువ్వు ఆంధ్రప్రదేశ్ వరకు తెలిసేమో, అది కూడా నాకు తెలియదు ఏంటి. కానీ పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక ఇంటర్నేషనల్ నేత. ఈ రోజున బీజేపీ అంత నెంబర్ వన్ స్థానంలో ఉన్నా కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి సహాయం తీసుకొని ప్రతి రాష్ట్రంలో కూడా ఆయన సహాయం పొంది పార్టీని అభివృద్ధి చెందుకుంటుంది. అలాంటి నువ్వు పరిపాలించే అంత చక్కటి పరిపాలన ఇచ్చే ఒక పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి నీది కాదు, ముందు నువ్వు తెలుసుకో. ఆయన సొంత డబ్బులు ఈ రోజుకే ఆయనకు వచ్చే నెలకు వచ్చే శాలరీ జీతం కూడా అనాథ పిల్లలకి ఇస్తున్న వ్యక్తి ఆయన. ఆయన పరిపాలన చేయలేదు నువ్వు అడుగుతావంటే సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని ఏదో సేమ్ ఒకే సామాజిక వర్గం కదా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ఆఖరికి వీరమహిళ సహా సహా ఊరుకోరు. ఇక్కడ ప్రవహించే రక్తం నిజాయితీ రక్తం, నీలాగా దొంగ రక్తం కాదు, గుర్తుపెట్టుకో. మీరు సొమ్ములు తిని బలిసిన వాళ్ళు మీరు. తన సొంత సొమ్ము ప్రజలకి ఖర్చు పెట్టిన నేత మా పవన్ కళ్యాణ్ గారు. అసలు అతన్ని అనాలంటే నీ స్థాయి కాదు కదా, నీకున్న నీ పైనున్న నీ సీఎం, మాజీ సీఎం స్థాయి కూడా సరిపోదు. ఇంకొకసారి కనుక నువ్వే కాదు, నీ వైసీపీ నేతలు ఎవరైనా సరే మా జనసేన నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఇంకొకసారి తప్పుడు కోతలు కూస్తే కనుక ఖబర్దార్, మామూలుగా ఉండదు, గుర్తుపెట్టుకో. జై జనసేన.